ఎక్కడ రానవటం లేదు? ఏ స్కూల్ చదువుతున్నాను? ఏ రానవటం లేదు? ఎవరు చెప్పారు?
వాళ్ళు ప్రిన్సిపల్ సార్ రూల్ పెట్టారు.
ఆ? ఎప్పటి నుంచి? ఆ? ఎప్పుడు వేసుకున్నారు మాల మీరు?
గురుగారు.
మీరు ఆగండి,
నేను చెప్తాను.
మీరు ఆగండి, మీకు సంబంధమైన విషయం. మీరెవరు ఇక్కడ బయట మాట్లాడండి?
నేనేం అనలేదు
మరి నన్ను ఆగమంటారు, మీరెవరు బయట మాట్లాడడానికి?
సార్, నేనేం మాట్లాడలేదండి.
మరి నన్ను ఆగమని మీరు చెప్తున్నారు,
ఫోటో చేస్తున్నారు, తీసుకుని నాకే నేను మీకు ఏ చేసుకో.
మరి ఇక్కడికి వచ్చి ఆగమని చెప్తున్నారు మీరు.
నేను అది మీకు సార్ ప్రిన్సిపల్ గారు మాకు ఇచ్చారు అని కంప్లైంట్.
ఏం చెప్పారు ఇప్పుడు మీ ప్రిన్సిపాల్ గారు?
స్వామి వేసుకుని పంపించొద్దు, ఒకరు వేసుకుంటే అందరూ వస్తారు అని మాకు.